మీకు గుర్తుందో లేదో, లాస్ట్ టైం నేను kichen cleaning వీడియో పోస్ట్ చేశాను కదా. సిల్వర్ స్క్రబ్బర్ తో క్లీన్ చేశాను కాబట్టి నా ఏళ్ళన్నీ బొక్కలు పడ్డాయి. అన్నం తినడానికి కూడా చాలా కష్టమైంది టూ త్రీ డేస్. వారు నా బాధను చూడలేక కిచెన్ క్లీనర్ అయితే happi planet నుంచి తీసుకున్నాను. నిజంగా చాలా వర్క్ చేస్తుంది ఇది. జస్ట్ మనం స్ప్రే చేసి టూ మినిట్స్ ఆగిన తర్వాత ఒక పొడి క్లాత్ తో తుడిచామంటే నీట్ గా క్లీన్ అయిపోతుంది. Gas stove, kitchen surface, kitchen top వీటిపైన చాలా అంటే చాలా మొండి మరకలు ఉంటాయి. ఎంత మొండి మరకలనైనా సరే ఈజీగా క్లీన్ చేస్తుంది. మిక్సీ కూడా చూడండి, ఆఫ్టర్ బిఫోర్ మీకు పిక్స్ పెడతాను, ఎంత నీట్ గా క్లీన్ అయిందో. అంతేకాదండి, గోడల మీద ఉన్న ఎంతటి మొండి మరకనైనా ఇట్టే క్లీన్ చేసేస్తుంది. ఈ ఒక్క ప్రొడక్ట్ ఉంటే చాలు, మన టైం చాలా సేవ్ అవుతుంది. దీన్ని ఎలా ఆర్డర్ పెట్టుకోవాలని టెన్షన్ పడిపోవద్దు. happi planet వెబ్సైట్ నుంచి కానీ లేదా అమెజాన్ లో కూడా అవైలబుల్ గా ఉంది. లింక్స్ కమ్యూనిటీలో కావాలంటే పోస్ట్ చేస్తాను. ప్రైస్ జస్ట్ టూ హండ్రెడ్ రూపీసే. పిల్లలున్న ఇంట్లో గోళ్ళ పైన రాతలుంటాయి, వాటిని కూడా ఈజీగా క్లీన్ చేస్తుంది. నిజం చెప్తున్నా, మొన్న నాకు అరగంట పట్టింది కిచెన్ క్లీన్ చేయడానికి. లేడీస్ కి ఇది చాలా బాగా యూస్ అవుతుంది. లేట్ చేయకుండా ఆర్డర్ పెట్టేసుకోండి. Bye bye.